హలో హలో, ఎటు వెళ్తున్నారు అందరూ? ఇటు చూడు రండి, మీకు కొన్ని ఐటెం చూపిస్తాను రండి. ఇది జామెట్రీ బాక్సు, చిన్నపిల్ల కోసం తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందనేసి. చూడండి లోపల ఇట్లా మూత వచ్చింది, పైన ఏదో ఇట్లాంటి ఏలియన్ బొమ్మ వచ్చింది, దాని లోపల సేమ్ టు సేమ్ ఇట్లాంటిది ఒక చిన్న బాక్స్ వచ్చింది అనమాట. అసలు ఎంత బాగుందంటే సూపర్గా ఉన్నాయి అసలు ఇవి. ఇట్లా లోపల పెట్టేసి క్లోజ్ చేయాలి, టోటల్గా ఇట్లా క్లోజ్ అవుతుంది. ఇది చిన్నపిల్లది. స్కూల్ స్టార్ట్ అయినాయంటే అయిపోయి పిల్లలకు చిన్న చిన్న ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఇది అబ్బాయిది, కార్ అంటేనే కదా అబ్బాయి, మగపిల్లలకు కార్ ఐటమ్స్ ఎక్కువ ఇష్టం కదా. ఇట్లా వచ్చింది. ఇది కూడా జామెట్రీనే. ఇట్లా నాకైతే ఈ కార్ చాలా నచ్చింది. ఇట్లాంటి కార్ ఎప్పుడు కొంటున్నా తెలియదు, రియల్ కార్, కానీ ఇప్పటికైతే బొమ్మల కారుతోనే అడ్జస్ట్ చేసుకుంటా. ఇది జామెట్రీ. ఇది కూడా దీని లోపల చిన్న చిన్నదిగా వచ్చింది. అంటే ఇది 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 దీన్ని దీని లోపల పెట్టుకోవచ్చు అనమాట. ఇది పెద్ద పిల్లది, పెద్ద పిల్ల ఫస్ట్ కాలేజ్ పోతుంది కదా, ఆ పిల్లది అనమాట ఇది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కొంచెం ఎక్కువ కాస్ట్ పడింది, ఎందుకంటే కాలేజ్ అమ్మాయి కదా. దీనికి ఒకటి క్యాలిక్ కూడా వచ్చింది, క్యాల్సీ కూడా వచ్చింది. ఇట్లా వచ్చింది. జిప్ తీసి లోపల ఓపెన్ చేసి చూస్తే ఇట్లా వచ్చింది అనమాట. ఒక సైడ్ పెన్నులు పెట్టుకునేది, ఇంకో సైడ్ ఫోన్ కూడా పెట్టుకోవచ్చు అట్లాంటిది. కానీ కాలేజ్లో ఫోన్ అలౌ లేదు, తీసుకెళ్ళినా కూడా అక్కడే డ్రాయర్లో, టీచర్స్ డ్రాయర్లో పెట్టాలి, లోపలికి అలౌ లేదు మొబైల్ క్లాస్ రూమ్లో. ఇన్ని ఐటమ్స్. ఇంకొక ఐటమ్ చూపిస్తాను ఉండండి, పెన్ను. ఇంకో ఐటమ్ చూపిస్తానన్నా కదా, ఆ ఐటమ్ ఇదే. ఇది నాకు మాత్రం చాలా నచ్చింది అసలు. ఇలాంటి పెన్ ఫస్ట్ టైం చూసినాను నేను, ఇంత కాస్ట్లీ పెన్ను. అసలు నేను ఇంత కాస్ట్లీ పెన్ ఫస్ట్ టైం చూశాను. ఇది ఒక పిన్ అన్నమాట. నా కూతురు ఇష్టపడి తీసుకుంది, మా అమ్మ ఈ పెన్ కొనియు అంటే కొనిచ్చాను. చూడండి, ఈ పెన్ను ఏ బ్రాండ్ అనేది కూడా నాకు చెప్పడానికి రాదు, ఎందుకంటే నేను అంతగా చదువుకోలేదు కాబట్టి. ఒక పెన్ను మాత్రమే ఫోర్ ఫిఫ్టీనో ఏమో పడింది ఇది పెన్ను. ఇప్పుతున్నాను చూడండి. నేను ఎప్పుడు టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ పెన్నులు తప్ప కాస్ట్లీ పెన్నులు నేను ఎప్పుడు కొనించలేను పిల్లలకి. కానీ అడిగింది కదా ముచ్చటపడి, ఎప్పుడు అడగలేదనేసి కొనిచ్చా. ఓపెన్ చేస్తున్నాను చూడండి. దీంట్లో ఒకటి జ పెన్ను పెట్టడానికి బాక్స్ లాగా కూడా వచ్చింది. ఈ చిన్నది, ఇది పెన్ను, ఇది ప్లాస్టిక్ బాక్సు, లేదు ఇది బాక్సు, దా అది మూత కింద పెట్టింది. ఇందులో పెన్ను వచ్చింది ఇట్లా. ఇది క్లోజ్ చేయడానికి వెనప బాక్స్ వచ్చింది, ఇనుము ఇనుము బాక్స్ వచ్చింది. సూపర్గా ఉంది అసలు పెన్ను, బ్లూ పెన్ ఇది. తర్వాత ఈ పెన్ను బ్రాండ్ నేమ్ నాకు తెలుసా లేదా అని అన్న నేను వీడియోలో చెప్పడానికి. పర్లేదమ్మా అట్లనే చూపించి వాళ్ళే గుర్తుపడతారని అన్నది. కావాలంటే దగ్గరగా చూపిస్తాను ఒకసారి చూడండి మీరే. చూడండి, ఇదే బ్రాండు, ఇదే బ్రాండ్ అని మీరే చూసుకోండి, నాకైతే తెలియట్లేదు.